సర్వోన్నతుడైన దేవ, కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ప్రేమ కలిగిన దేవుడవు, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నావు. మా ప్రభా, నీ యొక్క ప్రేమను బట్టి మేము నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా పగలంతా కూడా మాకు తోడుగా ఉండి ఎంతగానో క్షేమంగా మేము ఎక్కడ తిరిగినా ఎక్కడ ప్రయాణించినా మరి నడిచి నడుస్తున్న ప్రతి స్థలంలో కూడా తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వందనములు. మా ఉద్యోగ జీవితంలో మేము నీకు ఎంతగానో మహిమకరంగా, ఎంతగానో మరి జయప్రదంగా మా పని ముగించుకొని తండ్రి ఇంటికి వచ్చాము. మా తండ్రి, మా ఉత్తమమైన పనితనము చూపించాము. మేము నమ్ముతున్నాము తండ్రి, మీరు తప్పకుండా మాకు చేస్తారు. మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. దేవా ప్రభా, మాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప కాన్ఫిడెన్స్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా నైనా ఇతరులకు మేలుకరమైన రీతిలో మేము నడుచుకున్నామని నమ్ముతున్నాము. మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా చక్కగా ఉన్నాయని నమ్ముతున్నాము తండ్రి. ఈ రాత్రి సమయంలో మేము మా హృదయంలో పరిశోధించుకొని ఒకవేళ మాలో ఏమైనా తప్పులు దొర్లి ఉన్నట్లుగా జ్ఞాపకం వచ్చినట్లయితే తండ్రి, మేము నిన్ను నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మలను దయతో క్షమించండి. మా అపరాధములన్నింటినీ క్షమించండి. ఇతరులు మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, బిడ్డలు అందరూ కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చినందుకు నీకు వందనములు. మేమందరం కలిసి కుటుంబంగా సంతోషంగా ఇంటిలో నాయన మేము నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ యొక్క కృపను, ఈ యొక్క ధన్యతను మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో మరి ప్రభా, మేము ఎంతగానో మరి నిన్ను ప్రార్థిస్తూ ధ్యానించుకోవడానికి మరి మాకు మీరు ఇచ్చినటువంటి వాక్యము నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై రెండు వచనములు. తండ్రి, కపటపు నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయుము. సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. ఈ మాటలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా ప్రభా తండ్రి, మాకు మీరు ఇస్తున్నటువంటి ఉపదేశంను బట్టి, మాకు ఇస్తున్నటువంటి వాగ్దానంను బట్టి నీకు వందనములు. మీరు మా మీ మీ ఉపదేశములను మాకు ఇస్తున్నారు, నీ న్యాయ విధులను మాకు ఇస్తున్నారు, సత్య మార్గమును మాకు చూపిస్తున్నారు. మేము కపటపు నడత నడుచుకోకుండా మాకు సహాయం చేయండి. ఈ లోకంలో తండ్రి అనేక మంది ఫాల్స్ ఫాల్స్ జీవితం జీవిస్తున్నారు, కపటంగా జీవిస్తున్నారు, సంతోషం లేకపోయినా సంతోషం కలిగినట్లు నటిస్తున్నారు. ఎంతోమంది ఎన్నో కష్టాలు పడుతున్నప్పటికీ ఏ సమస్యలు లేనట్లుగా బయటికి కనిపిస్తున్నారు. దేవా, ఇలాంటి పరిస్థితులలో అనేక మంది జీవిస్తుంటుండగా ప్రభా, మేమైతే నీ విశ్వాసులుగా అలాంటి జీవితం కాదు. అలే అంతేకాకుండా మా హృదయంలో ఒకటి ఉండి పైకి ఇంకొక రకంగా మాట్లాడే వాళ్ళు అనేక మంది ఉంటారు. అలాంటి జీవితం కూడా మాకొద్దు ప్రభా. కపటం మాకొద్దు. సత్యమైనటువంటి జీవితం మాకు అనుగ్రహించండి ప్రభా. నీ యొక్క సత్య మార్గమును మేము కోరుకుంటూ ఉన్నాము. సత్యంగా జీవించాలని మేము నటి జీవించాలని కోరుకుంటున్నాము. నటించడం కాదు మా తండ్రి దేవ, అబద్ధాలు ఆడడం ప్రభా, మాకు లేనిది ఉన్నట్లుగా చూపించుకోవడం, ఇలాంటివన్నీ కూడా నీకు ఇష్టం లేని విషయాలని మేము నమ్ముతున్నాం మా ప్రభా తండ్రి. ఆ కపటపు జీవితం నుంచి, ఆ కపటపు నడత నుంచి మాకు మేము చెడ్డవారమైనప్పటికీ మంచివారుగా నటిస్తున్నట్లు అనేక మంది జీవిస్తున్నారు మా ప్రభా. అలాంటి జీవితం మాకొద్దు నాయన. మేము నిజంగా యథార్థంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా నాయన. ఇది మా ప్రార్థన ప్రభా. మేము అలాంటి జీవితం జీవించాలని ప్రభా, మరి మోసపూరితమైన జీవితం లేకుండా నిజమైన సత్యమైనటువంటి జీవితం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా నీవిచ్చినటువంటి ఆ న్యాయ విధులను మేము చక్కగా నెరవేర్చుటకు, చక్కగా పాటించుటకు మాకు సహాయం చేయండి ప్రభా. నీ యొక్క ఉపదేశములను మేము ఎల్లప్పుడూ కూడా అంగీకరిస్తూ వాటిని మా హృదయంలో ఉంచుకోవాలి మా ప్రభా తండ్రి. మా జీవితంలో ఎల్లప్పుడూ కూడా అది ఒక వరముగా, నీవు కృపతో ఇచ్చినటువంటి వరముగా, కనికరంతో ఇచ్చినటువంటి వరముగా మేము గ్రహించి అవి మా హృదయంలో ఉంచుకొని మేము యథార్థంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మనుషులము, మానవులం తండ్రి, అనేక మార్లు అలాంటి ఒక ఫాల్స్ ప్రెస్టీజ్ చూపించాలని మేము కోరుకుంటూ ఉంటాం. కానీ అది నీకు ఇష్టమైనది కాదు. మేము ఎల్లప్పుడూ కూడా మరి ఎంతగానో సింపుల్గా ఉండాలి, ఎంతగానో హంబుల్గా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు ప్రభా నాయన. మేము లేనిపోని భేషజాలకు పోకుండా, లేనిపోని ఆడంబరాలకు పోకుండా మేము జాగ్రత్త పడడానికి మాకు సహాయం చేయండి. నీ యొక్క నమ్మకమైనటువంటి ఆ సత్య మార్గమును మేము కోరుకుంటూ ఆ విధంగా జీవించడానికి మేము ఆశపడుతూ ఉన్నాము ప్రభా. నీ యొక్క న్యాయ విధులను మా ఎదుట ఉంచుకున్నాం నాయన. వాటిని మేము చక్కగా ఫా ఫాలో కావడానికి, పాటించడానికి మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని, నీ యొక్క స్థిరమైన మనస్సు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. యథార్థతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి యొక్క వాక్యంను ధ్యానించుకుంటూ మేము ఈ రాత్రి ప్రార్థనలోనికి వెళ్తున్నాం. మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా మరి ఎంతో క్షేమంగా ఉంచినారు. మేమంతా సంతోషంగా సమాధానంగా ఉండగలుగుతున్నాం. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఆ విధమైన ధన్యతను మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం.
ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానములు లేవో ఆ కుటుంబంలో మీరు ఆదరించండి. వారిలో శాంతిని సమాధానమును నింపండి. మా ప్రభా, నీ దయగల హస్తంలో నీడను ప్రతి ఒక్కరిని కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాం నాయన. వృద్ధులైనటువంటి ప్రతి కుటుంబ కుటుంబంలో వృద్ధులైనటువంటి వాళ్ళను దీవించి వారిని క్షేమంగా కాపాడండి. ఎలాంటి అనారోగ్యం పాలు కాకుండా కాపాడండి. మా ప్రభా, చిన్న బిడ్డను దీవించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని వేడుకొంచున్నాము. సీజనల్గా వస్తున్నటువంటి అనేకమైన వ్యాధుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా తప్పించి రక్షించండి దేవా. ముఖ్యంగా శీతాకాలంలో తండ్రి అనేక మంది అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు నాయన. ఆ సమస్యలన్నిటి నుంచి ప్రభా మీరు తప్పించి క్షేమమును ఆరోగ్యమును ప్రతి బిడ్డలో ఉంచండి, పెద్దలలో ఉంచండి. మా ప్రభా తండ్రి, చిన్న బిడ్డలను మరి మరి ఎంతో చక్కగా పెంచడానికి కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి యవనస్తులను దీవించండి. వారందరూ చదువుకుంటుండగా సమయపాలన అనుగ్రహించండి. వారు జ్ఞానంతో తమ సమయాన్ని వ్యర్థం చేయకుండా, డిస్ట్రాక్ట్ కాకుండా చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. ఎంతోమంది బిడ్డలు దూర దేశాలలో చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళను కూడా మీరు దీవించి నాయన వాళ్ళను క్షేమంగా కాపాడండి. ఎలాంటి శోధనలో చిక్కుకొనకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్న తల్లిదండ్రుల ప్రయత్నాలను సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ దినం నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అదేవిధంగా నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళని బట్టి నీకు వందనాలు. ఇంకా ప్రభా, అనేకమైన మేలుకరమైనటువంటి వార్తలు విన్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. అయితే నాయన, ఎవరైతే కృంగుదలలో ఉన్నారో వాళ్ళను మీరు లేవనెత్తండి. ఈ దినము ఎన్నో మరి సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు, ఎన్నో నిరాశాజనకమైన వార్తలు అందుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే అది నీ చిత్తము, అది నీవు నీ యొక్క ఉద్దేశం ఏంటో మాకు తెలియదు. కానీ ప్రభా, ఆ వార్తను బట్టి మేము కృంగిపోకుండా మేము మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు సెలవిచ్చినట్టుగా నీ యొక్క బిడ్డలు ఎప్పుడు కూడా దుర్వార్తకు జడియరు. మరి ఎలాంటి చెడు వార్తలు విన్నప్పటికీ నీ యొక్క ధైర్యంను, నీ యొక్క నీ పట్ల విశ్వాసంను కలిగి ఏ దుర్వార్త విన్నప్పటికీ కూడా తర్వాత మళ్ళీ మేము మంచి వార్తను వింటాము, మేలును పొందుకుంటాము. ఆ విశ్వాసంను నమ్మకంను మేము కలిగి జీవించడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళను లేవనెత్తి వారి ఎదుట అనేక మార్గములను తెరవండి ప్రభా. వారి యొక్క అప్పులు త్వరగా తీరిపోనట్లుగా సహాయం చేయండి. మా ప్రభా నాయన, ఎంతోమంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి సమస్యలను కూడా తీసివేయండి. ముఖ్యంగా వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డను దీవించి వారికి తప్పకుండా మరి సంతానం అనుగ్రహించగలిగిన శక్తిమంతుడైన దేవుడు మీరు ప్రభానైనా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. తప్పకుండా వారిని దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి దేవా. ప్రభా, మరి అదేవిధంగా తండ్రి ఎంతోమంది అనేక విధాలుగా బాధపడుతూ ఉన్నారు. అన్యాయానికి గురైన వారు, అక్రమాలకు గురైన వారు, ముఖ్యంగా ఉద్యోగ జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళను మీరు దయ ఉంచి దర్శించండి. ముఖ్యంగా ప్రభా అధికారుల మనసులను మార్చండి, కొలీగ్స్ మనసులు మార్చండి. అందరూ కూడా సంతోషకరంగా సామరస్యతతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానం నెలకొల్పమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇది ఈ సమయంలో ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యాలకు గురయ్యారో వారిని కూడా మీరు దీవించి స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. ఏ కుటుంబంలో అయితే తండ్రి ఎవరైనా ఆ అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారేమో అలాంటి వాళ్ళని బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాము ప్రభా, వాళ్ళని స్వస్థపరచండి. ఆ ప్రభా మీరు స్వస్థపరిచే దేవుడు. ఎంత క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నా, ఎంతగా నాయన ఐసీయూలో ఉన్నవారు, మరి మరి వెంటిలేటర్ పై ఉన్నవారు ఉన్నారు తండ్రి, వారిని అందరినీ కూడా మీరు నెమ్మదిపరచండి ప్రభా. వారికి స్వస్థతనిచ్చి క్షేమంగా వారిని ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించి వారు చక్కగా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుటకు సహాయం చేయండి తండ్రి. మా ప్రభా కుటుంబంలో మరి ఆదరణ అనుగ్రహించండి, వారికి ఉన్న ఆందోళనను తీసివేయండి, నెమ్మదినివ్వండి తండ్రి. మా ప్రభా తండ్రి మరి వారికి నీ యొక్క కాపుదల మరి వారికి అనుగ్రహించి ఆర్థిక సమస్యలు ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, అనాథలుగా ఉన్న వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకొని వారికి కూడా మంచి ఆరోగ్యము, మంచి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, సైనికులను, ఇతర సిబ్బందిని, రక్షణ శాఖలో పనిచేస్తున్న అనేక మందిని దీవించండి తండ్రి. వారందరూ కూడా మరి ఓపికతో, సహనంతో పనిచేయనట్లుగా, అప్రమత్తతతో ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ తండ్రి ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా కాపాడండి ప్రభా. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా మరి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. వారి వాహనాలపై రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి సమయంలో ఎవరైతే నిద్రలేమికి నిద్రలేమికి ఆ గురై బాధపడుతూ ఉన్నారు తండ్రి, మరి ఎంతో మంది మరి హృదయంలో దుఃఖము, భారము కలిగి మరి టెన్షన్లు, ప్రెషర్లు కలిగినైనా వారు నిద్రించలేని స్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు దయవుంచి దర్శించండి తండ్రి. వారికి ఉన్న సమస్య తీసివేసి మరి వారికి మంచి నిద్రను అనుగ్రహించండి. ముఖ్యంగా హృదయంలో సమాధానకరమైన స్థితిని అనుగ్రహించండి. కోపము, ద్వేషం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభానైనా. మరి వారు మరి నీ వాక్యంను ధ్యానించుకుంటూ క్షేమంగా నిద్రించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దయగలిగిన మా దేవ, రేపు పునరుత్థాన దినం అంటుండగా ప్రభా, ఈ రాత్రి సమయంలో మేము నీ వాక్యంను ధ్యానించుకుంటూ ప్రభా రేపటి దినానికి కూడా సిద్ధపడడానికి మా హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, నీ సన్నిధిలో చేరి మేము సంతోషంగా నిన్ను ఆరాధించే కృపను దయచేయండి. కుటుంబ సమేతంగా మేము నిన్ను ఆరాధించాలి, నీ దీవెనలు పొందుకోవాలి, నీ వాక్యం చేత ఆశీర్వదింపబడాలి. దేవాలాంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, రాత్రి అంతా మాకు మంచి నిద్ర అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. మాకు మీ యొక్క కాపుదల ఉన్నది, నీ దేవదూతలు కాపుదలగా ఉన్నారు మా తండ్రి దేవ. అదేవిధంగా ప్రభా, మరి రాత్రి అంతా నాయన మీ మీ యొక్క రక్తపు కంచెను మా పైన వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా కూడా కాపాడమని ప్రభా నీ కాపుదల్లో మమ్మల్ని ఉంచుకోనమని ప్రార్థిస్తున్నాం. మంచి నిద్ర, రెస్ట్ కలిగి మేము నిద్రించి ఉదయకాలంన పెందలకడ లేచి నిన్ను స్తుతించి మరి రేపు ఆరాధనలో పాల్గొని నిన్ను స్తుతించే కృపను కూడా మాకు దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.